అందరికీ నమస్తే అండి. Arunasiva YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. ఈరోజు మనం ఈ వీడియోలో ఐఏఎస్ దివ్య తన్వర్, ఆమె రెండుసార్లు యూపీఎస్సి ఉత్తీర్ణురాలైంది. 21 ఏళ్ల వయసులో ఐపీఎస్, 22 ఏళ్ల వయసులో ఐఏఎస్. హర్యానాకు చెందిన ఈ రైతు కుమార్తె కోచింగ్ లేకుండా తన సివిల్ సర్వీస్ కల సాధించడానికి అనేక సవాళ్లను ఆమె ఎలా ఎదుర్కొని విజయం సాధించారో మనం ఈ వీడియోలో చూద్దామండి. హర్యానాలోని నింబి అనే ప్రశాంత గ్రామంలో 2011లో తన తండ్రి మరణించినప్పుడు ఒక యువతి జీవితం శాశ్వతంగా మారిపోయింది. చాలా మందికి ఈ విషయం విద్యా కలలను తుడిచిపెట్టి కూడా ఉండవచ్చు, అంతే కదండి, అప్సెట్ అయ్యి చదువు అనేది ఇదవుతారు. కానీ దివ్య తన్వర్కు అది ఆమెను భారతదేశంలోని అతి పిన్న వయస్కురాలైన సివిల్ సర్వెంట్లలో ఒకరిగా ఎదగడానికి ప్రేరేపించే కారణంగా ఆమె మలుచుకున్నారు, మారింది. 21 ఏళ్ల వయసులో ఐపీఎస్ అధికారిగా, తర్వాత 22 ఏళ్ల వయసులో ఐఏఎస్ అధికారిగా రెండుసార్లు యూపీఎస్సీ ఉత్తీర్ణత సాధించడం ద్వారా అసాధారణ విజయాన్ని ఆమె సాధించారు. ఈ విజయానికి మూలం కష్టాలను స్థితిస్థాపకత మార్చిన తల్లి, తన భర్తను కోల్పోయి నలుగురు పిల్లలను ఒంటరిగా చూసుకోవాల్సిన తన తల్లి పరిస్థితిలో బబీతా తన్వర్ తన పరిస్థితితో ఓడిపోవడానికి నిరాకరించింది. ఆమె పగటిపూట వ్యవసాయ కూలీగా పనిచేసింది మరియు రాత్రిపూట దర్జీగా పనిచేసింది. తన పిల్లలను చదువు కొనసాగడానికి బట్టలు ఆమె కుట్టింది. ఆమె కళ్ళు కట్టిన చేతులు మరియు అలసిపోయిన కళ్ళు ఒక అచంచలమైన కలను కలిగి ఉన్నాయి. జీవితం ఒకప్పుడు తీసివేయడానికి ప్రయత్నించిన దానిని తన కుమార్తె సాధిస్తుంది అనేది. ప్రభుత్వ పాఠశాలల్లో, తర్వాత నవోదయ విద్యాలయాలలో చదివిన దివ్య తన తల్లి త్యాగాలను లోతుగా ఆమె గుర్తించింది. అనేక ఇతర పాఠశాలల మాదిరిగా ఖరీదైన కోచింగ్ సెంటర్లలో చేరే బదులు ఆమె ఉచిత ఆన్లైన్ మెటీరియల్ను మరియు మాక్ టెస్టులపై ఆధారపడింది. అవసరాన్ని బట్టి ఆమె ఎంపిక అనేది చివరికి ఆమె గొప్ప ప్రయోజనాలు కారిగా మారింది. ఆన్లైన్ ద్వారా ఆమె ఎంపిక చేసుకున్న ప్రతి విషయం అనేది ఆమెకు ప్లస్ పాయింట్ గా మారింది. 2021లో ఆమె మొదటి ప్రయత్నంలోనే ఏఐఆర్ 438 మరియు ఐపీఎస్ యూనిఫామ్ కేవలం 21 మార్కులతో వచ్చింది. కానీ దివ్య దృష్టి ఉన్నత లక్ష్యంపై ఉంది. ప్రారంభ విజయంతో నిరుత్సాహం పడకుండా ఆమె మళ్లీ సిద్ధమైంది. తన స్కోరును 930 నుండి 994 మార్కులకు మెరుగుపరుచుకుంది మరియు 2022లో ఏఐఆర్ 105 సాధించింది. చివరికి ఆమె ఐఏఎస్ కలను సాధించారు. ప్రస్తుతం ఆమె మణిపూర్ కేడర్లో పనిచేస్తున్న ఐఏఎస్ దివ్య తన్వర్ ప్రయాణం కేవలం పరీక్ష విజయ గాథ కంటే ఎక్కువ.
ఇది తల్లి నమ్మకానికి మరియు కుమార్తె యొక్క అవిశ్రాంత దృఢ సంకల్పానికి ఒక నిదర్శనంగా ప్రతి ఒక్కరూ చదువుకునే విద్యార్థులు తీసుకోవచ్చు. పేదరికం కలలకు పేదరికం అనేది మనం సంకల్పానికి, మన కలలకి అడ్డు కాదని, కొన్నిసార్లు అత్యంత శక్తివంతమైన కోచింగ్ ఖరీదైన సంస్థల నుండి కాకుండా తల్లి త్యాగం యొక్క నిశ్శబ్ద పాఠాల నుండి వస్తుందని ఈమె రుజువు చేశారు. ఆమె కథ భారతదేశం అంతటా వేలాది మంది ఆశా వహులకు, ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం నుండి వచ్చిన యువతలకు స్ఫూర్తిగా, మార్గదర్శిగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం మరియు కృషితో ఏ కళ అయినా పెద్దది కాదని మరియు ఏ అడ్డంకి కూడా గొప్పది కాదని ఆమె నిరూపించారు. కాబట్టి మనమందరం ఆమెకు మన ఛానల్ తరపున, ప్రతి ఒక్కరూ, ప్రతి వ్యూవర్స్ తరపున ఆమెకు మనం ధన్యవాదాలు తెలుపుదాం. ఎందుకంటే అదే ఏజ్లో ఎంతో మంది చదువు కాదనుకొని ప్రేమ వివాహాలు చేసుకుని చదువు చెడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద కాలేజీలో చదివిస్తే చదవకుండా శ్రద్ధ చూపించలేకపోయిన వాళ్ళు ఉంటారు. కానీ ఈమె తన కష్టాల నుండి తన లక్ష్యాన్ని ఛేదించుకొని, తల్లిదండ్రులు తల్లి చేసిన కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆమె తర్వాత ఉన్న సోదరులందరినీ దృష్టిలో పెట్టుకొని తండ్రి ఆయన సంకల్పాన్ని కూడా పరోక్షంగా నెరవేర్చినట్టు అవుతుంది. కాబట్టి మనం ఇటువంటి వాళ్ళ స్ఫూర్తి అనేది సమాజంలో ఎంతో అవసరం. ఇటువంటి వీడియోలు మేము మరిన్ని చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరంతా సబ్స్క్రైబ్ చేసుకోండి మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం. Thank you. అందరికీ నమస్తే.